ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. pulivendula ZPTC ఉప ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి భారీ మెజార్టీ ఆధిక్యత లభించింది. వైసీపీకి డిపాజిట్ గల్లంతయింది. ఎందుకంటే జగన్ మోహన్ రెడ్డి గారు సొంత జిల్లాల్లోనే దిమ్మతిరిగే తీర్పు ఇచ్చారు ప్రజలు. 30 ఏండ్ల తర్వాత స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓట్లు వినియోగించుకోవడం పులివెందుల ప్రజల్లో ఉత్సాహం చూపించింది. వాళ్లకు ఓట్ల స్వతంత్రం హక్కు వచ్చింది. 30 ఏండ్ల నుంచి రాజశేఖర్ రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగా వాళ్ళ కంచుకోటల్లో ఏకీగ్రీవం కావడం, లేకపోతే బెదిరించడం, లేకపోతే నామినేషన్లను ధిక్కరించడం, ఇలా ఎన్నో చేసుకుంటూ పోయారు. కానీ 30 ఏండ్ల తర్వాత వైఎస్ కుటుంబం పులివెందుల్లో వైకాపాకు ఘోర ప్రభావం జరిగిందండి. ఎందుకంటే pulivendula ZPTC ఉప ఎన్నికల్లో డిపాజిట్ కూడా గల్లంత అయిపోయింది. ఎందుకు వేశారంటే 30 సంవత్సరాల తర్వాత ఓటు వేశాను, అందరికీ దండాలు. వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల ZPTC జరిగిన ఉప ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్కు జత చేసి ఒక ఓటరు చేసిన ఈ చీటీ 4 దశాబ్దాలుగా ఈ నియోజకవర్గాన్ని వైఎస్ కుటుంబం చెరబెట్టి అక్కడ ప్రజలకు రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ఎలా కాలరాసి అన్నది కండ్లకు కనిపిస్తుంది. చూడండి, కొందరు ఆయన చీటీ రాశాడంట, నేను 30 ఏండ్ల తర్వాత ఓటు వేశానండి, ఓటు వేయాలని పోతే నామినేషన్లు తిరస్కరించడం, బెదిరించడం ఇలా చేసి పులివెందుల్లో ఓటు హక్కు కూడా వినియోగించుకోకుండా చేశారు. నేను 30 ఏండ్ల తర్వాత ఓట్లు వేశాననేది కూడా చెప్తున్నారు. వైఎస్ కుటుంబం పులివెందుల అడ్డాగా మార్చుకొని ఆధిపత్యం చలాయిస్తూ వచ్చింది. వైఎస్ రాజారెడ్డి ఆయం నుంచి ఎన్నికల ప్రక్రియను అసహ్యంగా మార్చేసింది. 3 దశాబ్దాల నుంచి ఎలక్షన్లే పెట్టకుండా ఎవరు వైఎస్ కుటుంబం ఎవరిని నిలబడితే వాళ్ళదే గెలుపు, తెగేసి పోటీ చేస్తే దాడులు, అయితే ఏకీగ్రీవం లేకపోతే ఏకపక్షం. ఇలా పులివెందుల్లో ఉండే అధికారులను చూస్తే అప్పుడు వైఎస్ కుటుంబము కానించి రాజారెడ్డి గారి కానించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరూ వాళ్ళ కుటుంబం ఎవరు నిలబడితే వాళ్ళదే గెలుపు, తెగ ఇస్తే పోటీ చేస్తే దాడులు, ఏకీగ్రీవంగా కావాలి లేకపక్షమన్నా కావాలి. ఇది మన పులివెందుల్లో జరిగిన ఈ pulivendula ZPTC ఉప ఎన్నికల్లో చూస్తే పులివెందుల్లో ప్రజలకు ఇప్పటికి స్వాతంత్రం వచ్చింది, మేము ఓట్లు వేసామని సంతోషంగా వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఏమిరంటే అక్కడ ప్రజలు రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును కూడా వాళ్ళు వినియోగించుకోలేకపోయారనేది చూస్తుంది, కండ్లకు కట్టింది.
ఒక ఓటరు ఆవేదన కాదు, దశాబ్దాలుగా వైఎస్ కుటుంబ అరాచకాలతో నలిగిపోతూ కనీసం తన ఓటు తాను వేసుకోలేని పులివెందుల నియోజకవర్గ ప్రజలు మానసిక వేదనకు అక్షర రూపం. ఇన్నాళ్ళు వైఎస్ కుటుంబం కందహస్తాల్లో చిక్కుకొని విలవిలాడిన పులివెందుల ప్రజలు ఈ ఎన్నికల్లో స్వేచ్ఛగా ఓటేసి నచ్చిన అభ్యర్థిని గెలిపించుకోగలిగారు. పులివెందుల్లో ZPTC ఎన్నికల్లో వైకాపా అభ్యర్థికి డిపాజిట్ కూడా దక్కకుండా చేసి ఇన్నాళ్ళు వైఎస్ కుటుంబం సాగించిన అణిసివేతకు తగిన గుణపాఠం చెప్పారు. చూడండి, వైఎస్ పాలనలో రాజారెడ్డి గారి రాజ్యాంగం నుంచి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం వరకు ఓటక్కును కూడా వినియోగించుకోలేదంట. స్థానిక సంస్థల ఎలక్షన్లో వాళ్ళు ఎవరు నిలబడితే వాళ్ళు ఏకీగ్రీవం, ఏకపక్షం, లేదంటే బెదిరించడం, చంపడం. ఇన్ని రోజులకు వైఎస్ కుటుంబంలో, వైఎస్ పులివెందుల పాలనలో అందరూ కూడా ఓటక్కును వినియోగించుకున్నారు. వైసీపీకి డిపాజిట్ కూడా గల్లంతయింది. ఎందుకంటే ఎప్పుడైనా చూడండి, నిర్బంధాలు, బెదిరింపులు, హత్యలు, దాడులతో పులివెందులపై వైఎస్ రాజారెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయాముల నుంచి ఇప్పుడు జగన్ వరకు సాగిస్తున్న పెత్తనానికి తెలుగుదేశం గండి కొట్టింది. వైకాపా అధ్యక్షుడు జగన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల నియోజకవర్గంలో ZPTC ఉప ఎన్నికల్లో వైకాపాకు డిపాజిట్ దక్కకుండా చేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో 11 సీట్లకు పరిమితమైన జగన్ పార్టీకి ఇది మరో ఘోర పరాభవం. వైకాపా ఓటమి నేపథ్యంలో ఇన్నాళ్ళు పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ కుటుంబం దాష్టికాలపై రాష్ట్రవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. చూడండి, 30 ఏండ్లు అయిందంట. ఒక్కొక్కరిని మనం చూస్తే 30 ఏండ్లు అయిందంట. క్షేత్రస్థాయిలో ఇబ్బందులున్న సమర్థత చాటారు. పులివెందుల్లో స్వేచ్ఛగా ఎన్నికలు జరిపించిన ఉన్నతాధికారులు. ప్రజా తీర్పు బయటపడింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినాయి. మంత్రి లోకేష్. చూడండి, పులివెందుల చూస్తే టీడీపీ అభ్యర్థి లతారెడ్డికి 6033 ఓట్ల భారీ ఆధిక్యత అండి. అట్లా మనం చూస్తే కూలిన జగన్ సామ్రాజ్యం గారు 30 ఏళ్లుగా వైఎస్ ఫ్యామిలీకి అడ్డా. నిన్నటిదాకా పులివెందుల వన్ సైడ్, ZPTC ఉప ఎన్నికల్లో సీన్ రివర్స్. కూలుగా గెలుస్తాం అనుకున్న స్థానం జగన్ స్వయంకృతాలతో బలపడ్డ టీడీపీ. రాజారెడ్డి వివేకా ఉండగా కేడర్ సైన్యం. జగన్ తీరుతో సడలుతూ వచ్చిన బంధం. ఎన్నికల ముందు టీడీపీలోకి వైసీపీ కేడర్. వైఎస్ ఊళ్ళుగా పేరుపడ్డ చోట టీడీపీకే ఓట్లు. పెద్దగా ఘర్షణ లేకుండా ప్రశాంతంగా ఎలక్షన్లు జరిగినాయండి. కానీ మనం చూస్తే లతారెడ్డి గారు, బీటెక్ రవి గారు వాళ్ళ మిస్సెస్ లతారెడ్డి గారు 6033 ఓట్ల మెజార్టీతో గెలిచారండి. ఈ ZPTC పరిధిలో మొత్తం 10,601 ఓట్లు ఉండగా 7,794 ఓట్లు ఫాలో అయినాయి. ఇందులో లతారెడ్డికి 6,716 ఓట్లు పోలైనాయి. వైసీపీ అభ్యర్థి ఇంకా చూసుకుంటే వైసీపీ అభ్యర్థికి చూస్తే ఇంకా మన పులివెందుల్లో ఎందుకంటే చూడండి, పులివెందుల జడ్పీటీ స్థానానికి 11 మంది అభ్యర్థులు బరిలో దిగినారు. 11 మంది దిగారు. దాదాపు 30 ఏళ్ళ తర్వాత పులివెందుల్లో తొలిసారి టీడీపీ అభ్యర్థి లతారెడ్డి గారు గెలిచారండి. ఆంధ్ర రాజకీయాల్లో ఇది ఆసక్తిగా ఎదురు చూస్తున్న పులివెందుల ZPTC ఉప ఎన్నిక. 30 ఏండ్ల వరకు అక్కడ ఏకీగ్రీవం, ఏకపక్షం, వాళ్ళు వైఎస్ గారి ఫ్యామిలీ ఎవరు చెప్తే వాళ్ళే నిలబడాలి, లేకపోతే అక్కడ దౌర్జన్యాలు, కిడ్నాప్లు, సంపడాలు. తొలిసారి పులివెందుల ప్రజలకు స్వాతంత్రం వచ్చిందండి. ఓటు హక్కు వినియోగించుకున్నారు. అందరూ కూడా మంచిగా ఓట్లేశారు. ఓట్లేసి వైసీపీ కుటుంబం మీద ఉన్న వ్యతిరేకతను ఓట్ల రూపంలో కూడా వాళ్ళు చేశారండి. ఎందుకంటే చూడండి, అన్నీ ఏకీగ్రీవాలే. ఎప్పుడు చూసినా ఎలక్షన్లు 30 ఏళ్ళ తర్వాత పులివెందుల్లో ఎలక్షన్లు నడుస్తున్నాయంటే మీరే ఆలోచించండి. దీంట్లో చూసుకుంటే మనము ఇక్కడ మన పులివెందుల్లో బీటెక్ రవి గారు కానీ కేడర్ కానీ చాలా కష్టపడారు, చాలా బాగా చేశారు. ప్రజలు తీర్పు కూడా బయటపడింది. పులివెందుల గెలుపు అంటే జోష్ ఎక్కువ కదా, తెలుగుదేశం విజయంపై నారా భువనేశ్వరి గారు అంటున్నారండి. ప్రజాబద్ధంగా ఎన్నికలు మంత్రి లోకేష్ గారు అంటున్నారు. అట్లాగే పులివెందుల ఒంటిమిట్ట ZPTC ఎన్నికల్లో కూటమి బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థుల విజయం ఆయా మండలాల ప్రజలకు ఎంతో సంతోషం కలిగిస్తుంది అని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారండి. ఎందుకంటే చూడండి, పులివెందుల్లో మొత్తం ఓట్లు 7,794 ఓట్లు పాలు అవుతే తెలుగుదేశానికి 6,716 ఓట్లు, వైకాపాకు 683 ఓట్లు, మెజార్టీ వచ్చి 6,033 ఓట్లు. దీన్ని బట్టి చూసుకోండి పులివెందుల్లో ప్రజలు ఎంత వ్యతిరేకత ఉండారనేది కూడా చూడండి. పులివెందుల్లో పసుపు జెండా 30 ఏళ్ళ తర్వాత ఓటేశారు. 30 ఏళ్ళ తర్వాత అక్కడ పసుపు జెండా ఎగరేసింది. జడ్పీటీ డిపాజిట్ కోల్పోయారండి అక్కడ పులివెందుల్లో అభ్యర్థి.
పరిస్థితి మీరు చూడండి, ఎంత వ్యతిరేకత ఉంది ఏమి అనేది కూడా చూడండి. భారీ విజయటకు ఒంటి, ఎందుకంటే వైకాపా అభ్యర్థి హేమంత్ రెడ్డి కేవలం 683 ఓట్లు సాధించాడు, డిపాజిట్ కోల్పోయారు. తెలుగుదేశం శ్రేణులు సంబరాలు జరుపుకుంటున్నారు. పులివెందులలో పసుపు జెండా రెపరెపలాడించారండి. ఎందుకంటే రాజారెడ్డి కానించి, రాజశేఖర రెడ్డి గారు కానించి, వివేకానంద రెడ్డి గారు కానించి, జగన్మోహన్ రెడ్డి గారు కానించి ఓటు వేయడానికి కూడా భయపడేవాళ్ళు. అక్కడ ఓటు వేయాలంటే, నిలబడాలంటే భయం. వాళ్ళు చెప్పిన క్యాండిడేట్లో నిలబెట్టాలి, వాళ్ళే ఏకీగ్రీవం, వాళ్ళు చెప్పిందే రాజ్యం, వాళ్ళు చెప్పిందే రాజ్యాంగం. అట్లాంటి పులివెందులలో టీడీపీ జెండా ఎగరేసి వైసీపీ ప్రభుత్వ వైసీపీ పాలన మనం 5 ఏళ్ళు ఎలా పరిపాలించేదో చూసాం. కానీ దానికి తగినట్లు పులివెందులలో కూడా ప్రజల్లో స్వతంత్రం వచ్చింది. స్థానిక సంస్థల ఎలక్షన్లో 30 ఏళ్ళ తర్వాత ఓటు వేసినారంటే మీరే ఆలోచించుకోండి. అట్లాంటి పులివెందుల ప్రజల్లో పసుపుకు తెలుగుదేశం పార్టీకి సానుకూలత చూపడం, పులివెందుల్లో పసుపు జెండా ఎగరేయడం చాలా ప్రజలు మార్పు కోరుకున్నారండి. ఇది పులివెందులలో ZPTC ఉప ఎన్నికల్లో విజయ ఢంకా మోగించి వైసీపీకి డిపాజిట్ లేకుండా చేసిన పులివెందుల ప్రజలు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.